అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ ఎస్ఎస్సి 10వ తరగతి ఇంటర్ రిజల్ట్స్ అయితే డేట్ ఫిక్స్ చేశారండి. ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ వెబ్సైట్లో చెక్ చేసుకోవాలనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. ఖచ్చితంగా గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణ 10వ తరగతి ఇంటర్ పరీక్షలు ఎప్పుడు రిజల్ట్స్ విడుదల చేస్తారని విద్యార్థులు అయితే ఏగరగా వెయిట్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ ఎస్ఎస్సి ఫలితాల కోసం సన్నాహాలు అయితే జరుగుతున్నాయి. పరీక్షా ఫలితాల తేదీలు దాదాపు ఖరారు చేసింది ప్రభుత్వం. అధికారికంగా 10వ తరగతి పరీక్షలు సంబంధించినటువంటి రిజల్ట్స్, ఇంటర్ సంబంధించినటువంటి రిజల్ట్స్ ఎప్పుడు విడుదల చేస్తారో కూడా తెలియజేయడం జరిగింది. సో ఏపీలో ఇంటర్ రిజల్ట్స్ అయితే విడుదలైపోయినాయి. ఇంకా త్వరలోనే 10వ తరగతి రిజల్ట్స్ కూడా వారికి విడుదల చేస్తారు. అయితే తెలంగాణకు వచ్చేటప్పటికి ఇంకా ఇంటర్ రిజల్ట్స్ అలాగే 10వ తరగతి 10th class results అయితే రావాల్సి అయితే ఉంది. ఈ రెండింటి వాల్యుయేషన్ అయితే నడుస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది 10వ తరగతి హాజరుకైతే పరీక్షలకి అయితే హాజరయ్యారు. రాష్ట్రంలో మార్చి 21 నుంచి ఏప్రిల్ 2 వరకు ఈ ఎగ్జామ్స్ జరిగినాయి. ఏప్రిల్ 7 నుంచి ఈ ప్రశ్న పత్రాలు ఏవైతే కరెక్షన్ ఉంటుందో అది 15వ తేదీ వరకు అయితే జరుగుతుంది అనమాట. ఆ తర్వాత చెక్కింగు, కౌంటింగు, అలాగే కంప్యూటరింగు అన్నీ చేయడం అయితే జరుగుతుంది. దీన్ని కూడా మరో 10 రోజులు అయితే పడుతుంది. ఇలా చూసుకుంటే మనకి ఏప్రిల్ 28, 30 తేదీల కల్లా ఈ 10 ఇంటర్ సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేవి విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో మనకి 15 రోజులేమో కరెక్షన్స్, 15 రోజులేమో కంప్యూటరింగు, రీచెక్కింగు, మళ్ళీ ఎందుకంటే ఎవరైనా తక్కువ వస్తే ఎటువంటి ఈ ప్రమాదాలు లాంటివి జరగకుండా, అంటే ఆత్మహత్యలు లాంటివి జరగకుండా ఉండాలంటే రీకౌంటింగ్, రీసర్వే అనేది అయితే ఇందులో చేయాలి. అది చేస్తారు. మొత్తానికి ఏప్రిల్ 28, 30 తేదీల కల్లా ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి రిజల్ట్స్. అయితే ఎందులో చెక్ చేసుకోవాలి? ఎందులో చెక్ చేసుకోవాలంటే bse.telangana.gov.in అందులో మీరు చూసుకోవచ్చు. లేదా manabadi.comలో కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. manabadi.in ఇందులో కూడా మీరు చూసుకోవచ్చు. లేదంటే bsctelangana.gov.in, అలాగే ఇంటర్ రిజల్ట్స్ bsctelangana.gov.in ఈ వెబ్సైట్లో కూడా మీరైతే చూసుకోవచ్చు అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.